హలో, మరలా వచ్చేసాను మీకోసం ఒక కొత్త ప్రోగ్రాంలో, స్టోరీ విత్ సంధ్య. మీరు చూస్తున్న ఈ ప్రోగ్రాంలో ప్రతిరోజు మనం ఒక కొత్త రియల్ టైమ్ స్టోరీని వింటూ ఎంజాయ్ చేస్తున్నాం కదా. ఈరోజు కూడా మీకు ఒక కొత్త ప్రోగ్రామ్ని, ఒక సరికొత్త real time anything which is suspense, whatever is happening, current trending అయ్యేది కానీ, ఎనీ ఇష్యూస్ హ్యాపెనింగ్ అవుతున్నాయి కానీ, సో ఇవన్నీ చెప్పటానికి రోజుకొక స్టోరీతో మనం మీట్ అవుతున్నాము, చక్కగా ఆ స్టోరీని వింటున్నాము. సో మీరు చూస్తున్నారు స్టోరీ విత్ సంధ్య. నా పేరు Sandhya. So let's get into the details. So ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే, చాలా సంవత్సరాల క్రితం ఒక అమ్మాయి, ఆ అమ్మాయి కాలేజ్కి వెళ్ళి మరలా ఇంటికి వస్తున్న సమయంలో ఆ అమ్మాయికి అనుకోకుండా కొన్ని సంఘటనలు జరిగి ఆ అమ్మాయి ఏమైందన్న విషయాన్ని ఇరవై రెండు సంవత్సరాల నుండి ఇప్పటి వరకు ఎవ్వరూ కనిపెట్టలేకపోయారు. సో ఇప్పుడు ఎందుకు ఆ విషయం బయటకు వచ్చింది? మీరందరూ కూడా ఈ విషయం మనకి తెలిసే ఉంటుంది. ఇది మనకి చాలా దగ్గర ప్రాంతంలో జరిగిన ఒక ఇన్సిడెంట్కి సంబంధించిన స్టోరీ అన్నమాట ఇది. సో ఈ స్టోరీలో ఒక ప్రముఖ పుణ్యక్షేత్రమైన మంజునాథ స్వామి పుణ్యక్షేత్రం అనేది ఇంక్లూడ్ అయి ఉంది. సో దీన్ని ఆ పర్టికులర్ ప్లేస్ పేరు ధర్మస్థల. అసలు ఏమైంది ధర్మస్థలంలో? చాలామంది ఈ ఇష్యూ మళ్ళా ఇరవై రెండు సంవత్సరాల క్రితం ఒక అమ్మాయి చనిపోయింది, ఆ అమ్మాయి చనిపోయిందా ఏమైంది అన్న విషయాన్ని ఇప్పటి వరకు కూడా డిక్లరేషన్ అనేది కంప్లీట్గా ఇవ్వలేకపోయారు. ఏమవుతుంది అక్కడ అన్న విషయాలన్నీ మళ్ళా రీదర్యాప్తు కోసం ఇప్పుడు ప్రారంభించారు. సో ఈ ధర్మస్థల అన్న ప్లేస్ అనేది చాలా మంజునాథ స్వామి టెంపుల్ అక్కడ ఉంటుంది, చాలా పుణ్యక్షేత్రం లాగా ఉంటుంది. అది అవుట్స్కట్స్లో బాగా చాలా విశాలమైన ప్రాంతంలో, ప్లస్ చాలా భూములు, ఆ దేవాలయానికి సంబంధించిన భూములన్నీ ఆ ఆలయం కింద ఉండేవి. బాగా హెవీ కొండలతో, బాగా చెట్లతో చాలా ప్రశాంతంగా ఉండే వాతావరణం ఒక్కసారిగా ఉలిక్కి పడినట్లు కొన్ని విషయాలు అనేవి సడన్గా బయటకు వచ్చేసాయి. సో ఇరవై రెండు సంవత్సరాల క్రితం చనిపోతే ఎందుకు ఎందుకు రావాల్సి వచ్చింది ఇప్పుడు సడన్గా విషయాలన్నీ అనేది ఒక క్వశ్చన్ మార్క్గా మిగిలిపోయింది. సో ఎందుకు వచ్చాయి, ఎలా వచ్చాయి అన్న డీటెయిల్స్లోకి మనం వెళ్ళాలంటే ఫస్ట్ మనం అసలు ధర్మస్థలంలో ఏం జరిగింది, ఇరవై రెండు సంవత్సరాల క్రితం అసలు ధర్మస్థలంలో జరిగిన విషయాలేంటి, ఇప్పుడు ఎందుకు వచ్చింది ఈ విషయం అన్న గురించి మనం చెప్పుకుందాం. సో ధర్మస్థలం అన్న ప్రాంతంలో ఒక అక్కడ ఒక మెడికల్ సంబంధించిన కాలేజ్ ఏదో ఉండేదట, మణిపాల్. ఇదంతా మనకి మనకి దొరుకుతున్న సమాచారం మేరకు మేబీ ఇన్వెస్టిగేషన్లో వాళ్ళు ఇంకా ఇంకా ఎక్కువ డీటెయిల్స్ కనుక చెప్పటానికైతే ఆస్కారం ఉంది. సో ఇక్కడ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే ఆ ప్లేస్లో ఒక ఇన్స్టిట్యూషన్ ఉంది. సో ఈ అమ్మాయి ఎవరైతే ఆ బాధితురాలు ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయి ఆ కాలేజ్లో చదువుకొని రోజు అప్ అండ్ డౌన్ వెళ్తూ వస్తూ ఉండేదట. సో ఒకరోజు సడన్గా అమ్మాయి కనిపించకుండా పోయింది. సో కనిపించకుండా పోతే ఎవరికన్నా కంగారే కదా, ఏమైంది అసలు ఆ అమ్మాయి ఏమైపోయింది తెలియాలి కదా. సో దానిలో భాగంగా పోలీసులు కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. సో ఇన్వెస్టిగేషన్ అనేది సాగుతూ వస్తుంది అప్పుడు. సో ఆ టైంలో ఆ అమ్మాయి బాడీ చాలా దారుణమైన పరిస్థితుల్లో పోలీసులు కనిపెట్టారు. సో కనిపెట్టి ఈ అమ్మాయి ఎవరు చంపారో నెక్స్ట్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. సో ఆ అమ్మాయి చాలా దారుణమైన పరిస్థితుల్లో అంటే ఆ అమ్మాయి సామూహిక అత్యాచారం అత్యాచారం ఇలాంటి దారుణం ఆ అమ్మాయి మీద జరిగింది. ప్లస్ ఆ అమ్మాయి ఒంటి మీద చాలా గాయాలు ఉన్నాయి. సో ఆ అమ్మాయి బాడీలో ఉన్న ఏమంటారు ఆర్గాన్స్ అవన్నీ కొంచెం డిస్టర్బ్గా మట్టి పోయబడి ఉన్నాయన్నమాట. సో ఇంత డిస్టర్బ్గా ఆ అమ్మాయి ఒంటి మీద ఉన్న ఒక్క దుస్తులు కూడా దొరకలేదు. ఇంకొకటి, వర్షం అక్కడ ఎప్పుడు, ఎందుకంటే కర్ణాటకలో ఉన్న ధర్మస్థల అన్న ప్రాంతంలో ఎప్పుడు కర్ణాటకలో జనరల్గానే ఎక్కువ వర్షాలు కురుస్తూ ఉంటాయి. సో ఈ ప్రాంతం ప్రముఖంగా కొండ చర్యలు ప్లస్ వాటర్ ఎక్కువ ఉండే ప్రాంతం అన్నమాట. సో అలాంటప్పుడు ఎక్కువగా వర్షం కురుస్తూ ఉంటుంది. కానీ ఈ అమ్మాయి బాడీ మీద అస్సలు నీళ్ళ ఆనవాళ్ళు కూడా లేవు. సో ఇవే ఈ పర్టిక్యులర్ ఐడెంటిఫికేషన్స్ అన్నీ చాలా అనుమానాలకి దర్యాప్తు బృందం తీసుకోవాల్సిన జాగ్రత్తలకు కూడా ఒక స్టార్టింగ్ పాయింట్ అయింది. అయితే సో ఇక్కడ ఆ అమ్మాయిని తీసుకున్నారు. నెక్స్ట్ స్టెప్ ఏం చేస్తారు? పోస్ట్ మార్టం చేస్తారు. సో ఆ పోస్ట్ మార్టంలో భాగంగా ఏం చేశారంటే, వాళ్ళు ఒక కరెంటు లేని ఏదో రూమ్లో ఆ అమ్మాయికి పోస్ట్ మార్టం ఏదో నిర్వహించారు సంథింగ్ అనేసి ఒక ఒక ఇన్ఫర్మేషన్ ఏదో సర్క్యులేట్ అవుతూ ఉంది. సో ఇంకొకటి ఏంటంటే, ఆ రోజు పోలీసులు ఈ ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఆ రోజు పోలీసులు దాంట్లో వాళ్ళ అమ్మగారి దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయికి సంబంధించిన ఒక డ్రెస్సింగ్కి సంబంధించిన లోపల వేసుకునే పెట్టికోట్ లాంటి దాన్ని తీసుకెళ్లారట. సో అప్పుడు వాళ్ళ అమ్మగారికి ఎందుకో డౌట్ వచ్చిందంట, ఎందుకు వీళ్ళు అసలు తీసుకెళ్లాల్సిన అవసరం ఏంటి, వాళ్ళకి అలాంటి అవసరం లేదు కదా, సో ఎందుకు తీసుకెళ్తున్నారు అనేసి వాళ్ళ అమ్మగారు ఒక స్టిచ్చింగ్ వేసిందంట. ఆ ఇచ్చే ఏదైతే క్లాత్ ఉంది ఇన్నర్ గార్మెంట్స్, వాటికి ఒక స్టిచ్ చేసి ఐడెంటిఫికేషన్ కోసం అనమాట. సో స్టిచ్ చేసి వాళ్ళకి ఇచ్చింది. ఇస్తే ఇది జనరల్గా ఈ ఈ పర్టికులర్ తీసుకెళ్ళిన ఇదేదైతే ఉందో అది వాళ్ళ ఏరియాలో ఉండే ఒక ఇంటి ఒక వ్యక్తి ఇంట్లో పెట్టేసి, ఇదిగో ఇదే దొరికింది ఇక్కడ వీళ్ళింట్లోనే దొరికింది చూడండి, ఇతడే హంతకుడు అని పోలీసులు అతన్ని పట్టుకొని పోయారట. సో ఇంకేముంది, ఇలా పట్టుకొని వెళ్తే వాళ్ళ అమ్మగారికి ఆల్రెడీ తెలుసు ఇతను కాదు ఇది తీసింది, ఇది నేనిచ్చింది, ఇది యాక్చువల్గా వాళ్ళ ఇంట్లో ఉన్నది కాదని వీళ్ళ అమ్మగారికి అర్థమైపోయింది. సో ఇంకేంటి, కానీ ఈ దర్యాప్తు అనేది కరెక్ట్గా సాగుతుందా లేదా అనేది వాళ్ళకి చాలా క్వశ్చన్స్ వచ్చాయి అప్పుడు. సో ఇది ఇలా సాగుతూ సాగుతూ చాలామంది ఆఫీసర్స్ మారారు, చాలా ఇన్వెస్టిగేషన్స్ చేశారు. ఫైనల్గా మొత్తం అందరినీ విచారించి వాళ్ళు ఏం కనిపెట్టారంటే, ఈ ఎవరింట్లో అయితే ఇది దొరికిందో పలానా వ్యక్తే నిందితుడు అని కనిపెట్టారు. సో కానీ ఈ పర్టికులర్ థింగ్ని వాళ్ళ మదర్ వాళ్ళ మదర్ ఎవరైతే ఉన్నారో ఆవిడ అస్సలు నమ్మలేదు. ఆవిడ మనసులో లేదు ఇది ఇలా జరిగి ఉండదు, ఏదో సంథింగ్ అక్కడ జరిగి ఉంటుంది అనేసి ఒక క్వశ్చన్ మార్క్ అయితే ఆమె మనసులో ఎప్పుడు మెదులుతూ ఉండేది. సో ఇలా జరుగుతున్న క్రమంలో ప్రొసీజర్ అయింది, ఇదంతా అయింది. అయిన తర్వాత ఇక ఆ మొత్తాన్ని కేస్ ఇన్వెస్టిగేషన్ చేసి ఒక పర్టిక్యులర్ వ్యక్తిని నిందితుడుగా డిక్లేర్ చేశారు. సో డిక్లేర్ చేసిన తర్వాత ఇక అది ఇక దాని మీద ఆశలు వదిలేసుకున్నారు. సరే మన కర్మ ఇట్లనే ఉంది, సరే జరిగింది ఏదో ఇక మనకి మంచి జరగలేదు అనేసి వాళ్ళు ఆ పర్టిక్యులర్ దాని మీద ఇక ఆశలు వదిలేసుకొని వాళ్ళు కామ్ అయిపోయారు. సో దాని తర్వాత ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు, దాదాపు ఇరవై రెండు సంవత్సరాలు అయిందట. అంత జరిగిన చాలా ఇయర్స్ తర్వాత ఇప్పుడు ఒక వ్యక్తి వచ్చాడట. వచ్చి ఈ ప్రాంతంలో ఒక్కళ్ళ శవమే కాదు, చాలామంది చాలామంది అమ్మాయిల శవాలు పూడ్చబడ్డాయి, దయచేసి వాటిని వెలుకు తీయండి, ఇక్కడ జరిగిన విషయాలతో నాకు సంబంధం ఉంది అని చెప్పి ఒక వ్యక్తి వచ్చి బయట పోలీసులకి కంప్లైంట్ చేశారట. ఇక దాంతో మళ్ళా ఈ ఇన్వెస్టిగేషన్ని ఎక్కడి నుండి మొదలు పెట్టాలి, ఎలా మొదలు పెట్టాలి, ఎందుకంటే తను చెప్పేది ఏంటంటే అక్కడ ఆ అమ్మాయిది ఒక్కటే కాదు, ఇంకా ఇంకా శవాలు అనేవి లోపల ఉన్నాయి. ఆ ధర్మస్థలి టెంపుల్ చుట్టూ ఆ ఏరియాలో కుప్పలు కుప్పలుగా శవాలు ఉన్నాయి అని చెప్తున్నాడట. సో పోలీసులు చెప్పగానే నమ్మరు కదా, నీకేంటి నువ్వు చెప్పి ఏదో చెప్తున్నావు, ఇది చెప్పగానే ఎలా నమ్ముతామని కూడా అడుగుతారు కదా. సో తనేం చెప్తున్నాడంటే తను నార్మల్గా రోడ్లు ఇది క్లీన్ చేసే ఆ వర్క్ చేసేవారట అప్పుడు అప్పట్లో. సో అయితే తనేం చెప్తున్నాడు, నేను ఈ పని చేసేవాడిని అప్పట్లో, ఇక్కడ పలానా ప్రముఖ వ్యక్తి నాకు చాలా శవాలను అప్పగించేవాళ్ళు. అప్పగించి దాన్ని ఎక్కడో చోట పూడ్చిపెట్టమని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేవాళ్ళు, దానికి కొంత డబ్బులు ఇచ్చేవాళ్ళు. సో దాంతో నేను ఈ పని కంటిన్యూస్గా చేస్తూ ఉండేవాడిని. కానీ కొంత టైం తర్వాత చూడండి, ప్రతి మనిషి ఇలా చేస్తూ ఉంటారు, కానీ ఒక్క పాయింట్ అయ్యేసరికి ఏమవుతుంది, వాళ్ళల్లో ఒకలాంటి రియలైజేషన్ తప్పకుండా వస్తుంది. సో అలాంటి రియలైజేషన్ ఈ వ్యక్తిలో కూడా వచ్చింది. సో ఎందుకంటే అది ఒక చిన్న పని కాదు కదా, ఆయన చాలాసార్లు ఈ పని చేశాడు. ప్లస్ అవన్నీ మన మైండ్లో చాలా డిస్టర్బెన్స్ ఉంటుంది. ఓవర్ the years అయిపోయేసరికి ఒకలాంటి ట్రామా క్రియేట్ చేస్తుంది. సో అలాంటి ట్రామానే ఈ వ్యక్తి కూడా గురయ్యాడు. గురయ్యి ఇక నేను ఆ విషయాన్ని నా మనసులో పెట్టుకొని ఇక బాధపడు తలుచుకోలేదు. సో నేను దీన్ని క్లియర్గా గవర్నమెంట్కి అప్పచెప్పేసి నా మనసులో ఉన్న బాధను దించుకోవాలనుకుంటున్నాను అనేసి తను వచ్చి చెప్పేశాడు. సో తను ఇంకొకటి కొన్ని విషయాలు కూడా చెప్పాడు. అదే వీటన్నిటికీ కూడా ఒక ఫుల్ టర్నింగ్ పాయింట్ అనేసి చెప్పొచ్చు. ఆయన చెప్పింది ఏంటంటే, ఇనీషియల్గా ఆయన ఆ శవాలు ఏదో యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళు, లేకపోతే సంథింగ్ అక్కడ లోయగా ఉంటుంది కదా, సో దాంట్లో జారిపడి చనిపోయారేమో అనుకొని ఈయన లైట్గా తీసుకొని ఆ పని చేసేవాడట. కానీ కొన్ని రోజుల తర్వాత ఆయనకి తెలిసింది ఏంటంటే, కాదు ఇది ఇంత ఈజీగా తీసుకోవాల్సిన విషయం కాదు. ఆ పూర్తి చేసిన మనుషుల్లో చాలామంది అమ్మాయిలు ఉన్నారు, కొంతమంది స్కూల్ పిల్లలు ఉన్నారు, కొంతమందిని తను స్కూల్ పిల్లల డ్రెస్లోనే పూడ్చిపెట్టాడట. చూడండి ఎంత దారుణమైన విషయాలు ఇవి. చిన్న పిల్లల్ని, ఆడపిల్లల్ని ఇంత ఘోరంగా చంపడమే కాకుండా ఆ వాళ్ళ ఆనవాళ్ళు కనిపించకుండా, వాళ్ళు ఎక్కడికి పోయారో ఎవరికి తెలియకుండా పూడ్చే ప్రయత్నాలు కూడా బాగా చేశారు అక్కడ. సో ఇప్పుడు అక్కడి నుండి వాటిని ఎలా తీయాలి, ఏం చేయాలి అన్న దాని మీద నెక్స్ట్ ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. సో ఇక్కడ ఆ ఇన్వెస్టిగేషన్ కొలిక్కొచ్చిందా అంటే ఇంకా రాలేదు. ఎందుకంటే దాన్ని ఇంకా తవ్వాలి, తీయాలి, వాళ్ళల్లో ఎవరు అసలు యాక్చువల్గా డిఎన్ఏ కనిపెట్టాలి, పలానా పలానా వ్యక్తులని ఐడెంటిఫై చేయాలి. సో ఇవన్నీ జరగాలి అంటే చాలా టైం పట్టిద్ది. ఆల్రెడీ చాలా ఇయర్స్ అయిపోయింది ఇప్పటికే. సో ఇలాంటప్పుడు ఇక అది ఎన్ని రోజులు పట్టిద్ది, దాని వెనకాల ఎలాంటి వ్యక్తులు ఉన్నారు ఈ పనులు చేయటానికని అందరూ చాలా చాలా పేర్లు, చాలా చాలా రూమర్స్ బయటకు వస్తూనే ఉన్నాయి. సో ఇలాంటి రూమర్స్కి చెక్ పెట్టాల్సిన బాధ్యత, ఇలాంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత డెఫినెట్గా పోలీస్ వారి తరపున వాళ్ళు సంబంధించిన కొన్ని చర్యలు వాళ్ళు కూడా చేపట్టి దాని ప్రకారం వాళ్ళు నెక్స్ట్ స్టెప్స్ తీసుకుంటున్నారు. కానీ ఎందుకు ఇంత ఆహ్, ఇమ్మీడియేట్‌గా ఎందుకు వాటిని సాల్వ్ చేయలేకపోతున్నారంటే, అక్కడ కుప్పలు తెప్పలుగా శవాలట. ఆ శవాలని అది ఒక పుణ్యక్షేత్రంలో ఇంత ఘోరంగా మనుషుల్ని చంపి పూడ్చటం అనేది ఒక దారుణమైన విషయం. చాలామంది ఇక్కడ నుండి కూడా వెళ్ళి ఆ ప్లేసెస్‌ని పరీక్షించి చాలా వాళ్ళు ఆవేదన చెందారు. ఎందుకంటే ఒక టెంపుల్ పరిసర ప్రాంతాల్లో ఇలాంటి దారుణమైన విషయాలు జరగటమే ఒక ఆహ్, బాధాకరం. అంటే దాంతో పాటు అది పిల్లలు ఆహ్, ఆహ్, మొత్తం ఎముకలతో నిండిపోవటం అనేది ఇంకా దారుణమైన విషయం. సో, అందుకోసం గవర్నమెంట్ ఎంత తొందరగా దీని గురించి చర్యలు తీసుకొని వీటిని కంప్లీట్‌గా వాటినన్నిటిని తొలగించి, ఎందుకంటే మన, మన గవర్నమెంట్ మన దాంట్లో ఎలా ఉంది, మన టెంపుల్స్ అన్నీ గవర్నమెంట్ ఆధీనంలోనే ఉంటాయి. మిగతావైతే గవర్నమెంట్ ఆధీనంలో ఉండవు. కానీ టెంపుల్స్ అన్నీ గవర్నమెంట్ ఆధీనంలో ఉంటాయి, కొన్ని భూములు అవన్నీ. సో, దాని ప్రకారం వీళ్ళు తీసుకోవాల్సిన చర్యలు ఇవన్నీ కొంచెం టైం కన్స్యూమింగ్‌గానే ఉంటది. సో, దాని ప్రకారం వాళ్ళు ఎలాంటి చర్యలు చేపట్టాలి, ఈ దీనికి ఒక టైం బౌండ్, ఒక టైం అంటూ ఉండాలి కదా! ఒక ఏదన్నా మనం చేస్తున్నామంటే, సో, అలా టైం బౌండ్ ఎప్పటికల్లా చేస్తాము అన్నది కూడా ఒక క్వశ్చన్ మార్క్ అనమాట. సో, అది ఇక ఈరోజు ఆ మనిషి ఎవరైతే ఉన్నారో వచ్చి లొంగిపోయిన మనిషి ఉన్నాడు. కానీ రేపటి రోజు, ఎందుకంటే న్యాయస్థానాలకు కావాల్సిందేంటి? సాక్ష్యాలు. కానీ ఇప్పుడు అతను వచ్చి లొంగిపోయి ఈ విషయాలన్నిటిని చెప్పాడు. కానీ రేపటి రోజు వాళ్ళకి ఎంత రక్షణ ఉంటది? ఈ ఎవిడెన్సెస్‌ని వీటన్నిటిని కలెక్ట్ చేసే process what is the end time అన్న దాని మీద ఎవ్వరూ ఆన్సర్ చెప్పలేరు. చూసారు కదా ఇట్లా ఈ సంఘటనతో ఒక్కసారిగా ఆ ప్రాంతం, ధర్మస్థలం అన్న ప్రాంతం చాలా ప్రముఖమైన ప్రాంతం, ఎంతో ప్రశాంతంగా శివుని టెంపుల్తో హాయిగా ఉంటుంది. కానీ ఇలాంటి విషయాలు, ఇలాంటి ఘోరాలు అక్కడ చూడాల్సి వస్తుందని కలలో కూడా ఊహించలేదని చాలామంది ఆవేదన చెందుతూ ఉన్నారు. ఇందులో ఒక అట్మోస్ట్ ట్విస్ట్ ఏంటంటే, ఈ ఇన్వెస్టిగేషన్ చేసిన చాలామంది ఆఫీసర్స్ అక్కడి నుండి ట్రాన్స్ఫర్ అయిపోయారు.
ఈ ఇన్వెస్టిగేషన్ చేసిన వారిలో కొంతమందికైతే పెద్దగా ప్రమోషన్స్ వచ్చేసాయి, హయ్యర్ రోల్స్ కూడా వెళ్ళిపోయారు. కానీ ఈ దర్యాప్తు అనేది కరెక్ట్గా జరగలేదు అని ఎవరి మీద ఎలాంటి యాక్షన్స్ కానీ ఏం కానీ తీసుకోలేదని మనకి దొరుకుతున్న సమాచారం అది. కానీ జనాల్లో బయట ఒపీనియన్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, లేదు ఈ ఇన్వెస్టిగేషన్లో దొరికినది కరెక్ట్ కాదు, ఇంకొకటి ఏదో ఉంది, ఒక ప్రముఖమైన వ్యక్తుల్ని కానీ ఎవరినైనా రక్షించటానికి వీళ్ళందరూ కలిసి పనిచేశారని ఒక రూమర్స్ కూడా అలా అలా తిరుగుతూ ఉన్నాయి. కానీ పోలీస్ వాళ్ళు వాళ్ళ బాధ్యతను సక్రమంగా నిర్వర్తించడానికి ఇప్పుడు మళ్ళా చర్యలు చేపట్టి కంటిన్యూగా దర్యాప్తు చేయటానికి ఇప్పుడు ఆ యాక్షన్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. కానీ దీనికి ఈ పర్టికులర్ దానికి ఎప్పుడు వస్తుంది దీని అవుట్కమ్ అనేది ఎవ్వరూ చెప్పలేరు. సో అదనమాట ధర్మస్థల్లో ఎంతో బాధాకరమైన సంఘటన జరిగి ఇన్ని సంవత్సరాలు అవుతున్నా దాన్ని కంప్లీట్గా కేసుని క్లోజ్ చేయలేదు. ప్లస్ దాన్ని what is the root cause అన్న దాన్ని ఎవ్వరూ చెప్పలేకపోయారు. సో దీని గురించి కంటిన్యూస్ ఇన్వెస్టిగేషన్లో భాగంగా పోలీసులు కొన్ని విషయాలైతే అప్పుడప్పుడు మీడియా సమావేశంలో చెప్తారు. సో అదర్వైజ్ మనకి ఎలాంటి సమాచారం ఇన్ ఫ్యూచర్లో అందుతుందా లేదా అని తెలియదు. ఒక సామాన్యమైన అమ్మాయి కాలేజ్ నుండి ఇంటికి వెళ్తూ ఆ అమ్మాయి ఆ రోజు ఆ అమ్మాయితో పాటు ఇంకొక అమ్మాయి కూడా ఉందట. ఆ వెళ్తున్న క్రమంలో ఆ అమ్మాయికి వెనకాల ఎవరో ఇద్దరు బండి మీద ఏదో మాట మాట్లాడుకోవటం కూడా ఇంకొక అమ్మాయి చూసిందట. సో ఆ అమ్మాయి ఇద్దరిని అనుమానించటం కూడా చెప్పింది. కానీ పోలీసులు వాటన్నిటిని తోసిపుచ్చేశారు. తోసిపుచ్చి ఫైనల్గా ఒక ఒక వ్యక్తిని నిందితుడిగా చేర్చి అతన్నే ఫైనల్గా దోషిగా చెప్తున్నారనమాట. కానీ వాళ్ళ పేరెంట్స్ మాత్రం అతన్ని నమ్మట్లేదు. సో ఇలాంటి కేసెస్ చాలా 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 జరుగుతూ జరుగుతూ ఉంటాయి. లేటెస్ట్గా ఇక్కడ ఇది ఏపీలో మనకి ఇంకొక అమ్మాయి కేసు కూడా ఉంది. ఆ అమ్మాయి చనిపోయి చాలా ఇయర్స్ అయింది. కానీ ఇప్పటి వరకు ఆ ఇన్వెస్టిగేషన్ అనేది ఒక కొలిక్కి కూడా రాలేదు. ఆ అమ్మాయిని బరీడ్ చేసి మళ్ళీ ఇన్ని ఇయర్స్ తర్వాత కూడా తీశారు ఆయిషా మీరా. బట్ వాళ్ళ పేరెంట్స్ చెప్పే డీటెయిల్స్ డిఫరెంట్ ఉన్నాయి. ఆ ఇన్వెస్టిగేషన్ అవుట్‌కమ్ డీటెయిల్స్ చాలా డిఫరెంట్‌గా ఉన్నాయి. సో, ఇలాంటి కేసెస్ చాలా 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 వింటూనే ఉన్నాం మనం. సో, మనం ఈ కేసు ఎప్పటికన్నా అతి త్వం తొందరగా వాటిని మొత్తాన్ని తొలగించి ఒక దానికి ఒక ఎండ్ పాయింట్ అనేది డెఫినెట్‌గా రావాలి. ఎవరైతే దీనికి సంబంధించిన వ్యక్తులు చేశారో వాళ్ళకి శిక్ష పడాలి, న్యాయస్థానాల్లో నిలబెట్టాలి అని మాత్రమే మనందరం కోరుకోగలం. అంతకు మించి ఎవరి జాగ్రత్తగా ఉండండి. మీరు ఇంటి దగ్గర నుంచి కాలేజ్‌కి వెళ్ళేటప్పుడు ఇలాంటి ప్రాంతాల్లో ఎస్పెషల్లీ ఇలాంటి బస్‌లో వెళ్ళి ఒంటరిగా వచ్చేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరో ఒక కన్ను మీ ముందు ఉందో జాగ్రత్తగా గమనించుకోండి. ఎంత గమనించుకొని సేఫ్‌గా వచ్చినా సరే ఇలాంటి సంఘటనలు ఎక్కడో చోట జరుగుతూ ఉంటాయి. అదే చాలా బాధాకరమైన విషయం. సో, ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ కూడా ఇన్ని ఇయర్స్ అయినా సరే ఆ అమ్మాయి ఆహ్, డీఎన్ఏ శాంపిల్స్ ఏమన్నా దొరుకుతాయా అని ఆమె కూడా వెయిట్ చేస్తుంది. సో, ఇదనమాట ఈరోజు మనం మాట్లాడుకున్న real time story, story with సంధ్యాలో. So, అలాంటి పవిత్రమైన ప్లేస్ ఇవన్నీ తీసేసి మరలా దాన్ని శుద్ధి చేసి ఆ శివుడికి నమస్కారం చేయాలి, మేం చేసిన అపచారాలన్నీ పోవాలి అని అందరూ ప్రార్థించండి. ఓకే, రేపటి రోజు మరో విషయంతో కలుద్దాం. Until then, bye for today. Take care.